చేసిన తక్షణమే ఇంట్లోంచి బయటికి వెళ్ళు నన్ను నన్ను బయట పోమంటావా ఎంత ధైర్యమే నీకు అడుగు ముందుకేసావో కాళ్ళు పెరిగిపోతాయి వెంటనే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళు నేను ఇంట్లో అడుగు పెట్టింది నిన్ను ఇంట్లోంచి నుంచి బయట పంపడానికి నీ మొగ్గుని నా మొగ్గుని చేసుకోవడానికి నార్మల్ మీదట నా మొగుడి మీద నీ నీడ పడిందో నిన్ను నిలువు నా నరికేస్తా ఏం కూసావే నాకంటే ముందు పుట్టావు కాబట్టి బతికిపోయావు వెళ్ళా నన్ను బయటికి పోమంటానికి నువ్వు అవుతువే ఈ ఇంటి ఇల్లాల్ని ఈ ఇంటి యజమానురాల్ని ఈ ఇంటి యజమాని నువ్వు కాదు సూర్య ఆయన నా భర్త భర్త నేను లేకుండా చూసి నా మెళ్ళో పడాల్సిన తాళ్ళని నీ మెళ్ళో కట్టించుకుని పట్టలు కుట్టే సరిపోతుందా ఈ మంగళ సూత్రం నీ మెళ్ళోకి యోగమే ఉంటే నీ ఆ నాడు ఆ దుర్బుద్ధి పుట్టేది కాదు ఇది నా మెళ్ళకు వచ్చేది కాదు అది నీ మెళ్ళ ఉండి నువ్వు పొందిందేమిటి లేకుండా నేను పోగొట్టుకున్నదేమిటి పట్టని నువ్వు అనుకుంటే చాలదే భార్య అని అతను అనుకోవాలి అనుకోబట్టే నీ ఫోటోలు విసిరి బయట పారేశారు ఆ రోజు నీ ఏడుపు చూడలేక నా ఫోటోలు బయట పారేశాడు ఈ రోజు నన్ను మర్చిపోలేక పోట్లాడి మళ్ళీ నన్ను ఇంట్లోకి తెచ్చుకున్నాడు కనుక వెళ్లాల్సింది నువ్వు ఉండాల్సింది నేను ఏమిటి గొడవ రండి ఈ ఇంట్లో ఉండాల్సింది నేను అతనా చెప్పండి చెప్పు సూర్య నీకు నేను కావాలా అది కావాలా చెప్పండి ఈ ఇంట్లో ఉంటే అదన్నా ఉండాలి నేనన్నా ఉండాలి చెప్పు సూర్య నీ మనసులో ఉన్న మాట చెప్పు మాట్లాడండి దీన్ని మీ చేతులతో ఎత్తుకుని తీసుకొచ్చినా మీరు మెళ్ళో కట్టాల్సిన తాళి నా మెళ్ళో కట్టించుకుని పాపం చేశాను కాబట్టి దిక్కు లేక హాస్పిటల్లో పడి ఏడుస్తుంటే తోబుట్టు కదా అని జాలి పడి ఇంట్లోకి తీసుకొచ్చి స్థానం ఇచ్చాను కాబట్టి భరించాను సహించాను ఇక భరించలేను సహించలేను చెప్పండి నేను కావాలా అది కావాలా చెప్పు సూర్య చెప్పు చెప్పండి బాబు చెప్పండి చెప్పండి బాబు ప్రజలు సస్పెన్స్ పరిధిలో పోతున్నారు ఆ క్లైమాక్స్ ఏదో చెప్పండి బాబు ఏమిటయ్యా ఏమిటి బాబు ఆయనకి ఇద్దరు క్లైమాక్స్ ఏమిటి ఏమిటని ఫోన్లు మీద ఫోన్లు టెలిగ్రామ్ల మీద టెలిగ్రామ్లు మనుషుల మీద మనుషులు డాడీ చేస్తున్నారు హీరో చంద్రం భార్య భారత్ అవుతాడా లేకపోతే ప్రిరాలు ప్రియు సెటిల్ అవుతాడా చెప్పండి బాబు చెప్పండి హీరో ఇల్లాలతో సెటిల్ అవుతాడా అదే ఆలోచిస్తున్నాను ఇల్లాలా ప్రియురాలా ఎవరితో సెటిల్ అయ్యేది ఇవాళే తేల్చేస్తా అమ్మ ఇప్పటికి నా మనసు కుదడింది ఈ శుభ సందర్భంలో మీకు బహుమానం అయ్యా తమ సీరియల్ తో నా పత్రిక ఎక్కడికో వెళ్ళిపోయింది అందుచేత తమకు కారు గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటాను తమ కాదని కూడా తీసుకోవాలి బాబా బాబా అమ్మాయి గారు కారు బయట ఉంది మీరు కాస్త లోపలికి వెళ్ళి పసుపు కుంకలు తీసుకొచ్చి పూజ చేయించి ఆరు మీరు కలిసి తూరు గురికి వెళ్ళొచ్చండి మంచి జరుగుద్ది ఎలా అమ్మాయి గారు ఛీ జారిపోయింది ఏంటి ఆలోచిస్తున్నా ఆయనకి క్లైమాక్స్ గురించి పెళ్లికన్నా ప్రేమే ఎక్కువ అని నన్ను కారు ఎక్కించుకుని రుజువు చేశావు నీ సీరియల్ కి గొప్ప క్లైమాక్స్ ఏ ఉంటుంది మరి భార్య పాత్రకు ముగింపు హీరో ఆమెను పవిత్రంగానే ఉంచాడు కాబట్టి తనకు మరో పెళ్లి చేసి ప్రియురాలతో సెటిల్ అవుతాడు అలా కాకుండా ప్రియురాలకే పెళ్లి చేసి భార్యతో సెటిల్ అయితే తను ప్రేమించిన తనకి దక్కకపోతే ఈ ప్రియురాలు చావునైనా చస్తుంది గాని మరొకరిని పెళ్లి చేసుకోదు గుడ్ మంచి క్లైమాక్స్ నాకు తెలుసు నీకి క్లైమాక్స్ తప్పకుండా నచ్చుతుందని కమాన్ ఈయన ఎక్కడికి వెళ్ళాడు ఏంటో ఎప్పుడు వస్తాడు అమ్మా అమ్మా సూర్యం క్లైమాక్స్ గురించి ఎవరికైనా చెప్పారమ్మా ఏమండే మనలో మన మాట అండి హీరో ఇల్లాలతో సెటిల్ అయితే బాగుంటుంది అంటారా ప్రియురాలతో సెటిల్ అయితే బాగుంటుంది అంటారా భార్యతో సెటిల్ అవ్వడమే న్యాయం కదా ఆ న్యాయం ఎవరు కావాలమ్మా రైట్ కావాలగానే కానీ పెళ్ళాన్ని కాదని ప్రియురాలతో సెటిల్ అయితేనే బాగుంటుంది పెళ్లినాడు నిండు నూరేళ్లు భార్యతోనే కలిసి ఉంటానని ప్రమాణం చేసి నూరు రోజులైనా కడవక ముందే భార్య వదిలేయడం ఆ భర్తకి ధర్మం కాదు కదా అంటే తమరు అనేది తాళి కట్టించుకున్న భార్యకి ఆయన చెందాలి తాళి కట్టించుకోకుండా పెళ్ళం అయిపోతాడండి ఆవిడ ఏనాడైనా కింద అన్నం పట్టిందా పక్కేసిందా సంసారం చేసిందా సుఖపెట్టిందా ఏం చేసిందని ఆవిడ సుఖపడలేదు అతను సుఖపడలేదు అటువంటి భార్య వెళ్తుంటానండి మోగుడుతో తను ఎలాగో సుఖంగా ఉండలేదు కనీసం వాళ్ళిద్దరి అయినా కలిపేసిందనుకోండి వాళ్ళైనా సుఖంగా ఉంటారు లేదనుకోండి ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయానని ప్రియురాలు పెళ్లి చేసుకుని ప్రేమను పొందలేకపోయాను ఇల్లాలు వీళ్ళిద్దరికీ న్యాయం చేకూర్చలేకపోయానని ఆయన టోటల్గా ముగ్గురు బాధపడవలసి వస్తుంది అని చేత వాళ్ళిద్దరిని ఏకం చేసేసి మంచిదండి ఎలా ఏంటండి భర్తకి ఏ విధంగానూ నా భార్య బతకడం కంటే చావడం బెటర్ అండి అలా చచ్చిపోయింది అనుకోండి కే కాదు భారత క్యారెక్టర్ కే మంచి ముగిపోతుంది భర్త సుఖం కోసం ప్రాణం త్యాగం చేసిన ఇల్లాలుగా జనం గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతండి ముగింపు ఇలా ఉంటేనే బాగుంటుందమ్మా మీరు కూడా ఆలోచించండి ఆ రాగానే ఈ మాట చెప్పి ఏమన్నారో నా పోరుకుంటానమ్మా మొత్తం ఎలా ఉంది ఈ ప్లేస్ ఈ ప్లేస్ ఏమంటారో తెలుసా సూసైడ్ పాయింట్ అవును ఎంతో మంది ప్రేమికులు జంటగా ఆత్మహత్య చేసుకున్న స్థలం ఇది ఆత్మహత్య చేసుకోవడానికి మనం భగ్న ప్రేమికులం కాదు కదా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నా నిజమైన ప్రేమికులం మనం పెళ్లి చేసుకోవాలంటే చట్టపరంగా సమాజపరంగా చాలా అడ్డంకులు ఉన్నాయి అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఏమిటి మనం ఒకరిని విడిచి ఒకరు ఉండలే ఏమై కరెక్ట్ కరెక్ట్ నీ కోసం నేను ఏమైనా చేస్తాను నా కోసం ఏమైనా చేస్తావు కరెక్ట్ కరెక్ట్ అందకే ఎద్రం ఒకటవడం వీళ్ళందర్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోదాం అక్కడ మనకి ఎవ్వరా అడ్డం ర స్విచ్ ప్రేమించుకోవచ్చు వెళ్దామా తప్పకుండా వెళ్దాం ఎక్కడికి వెళ్దాం చుట్టలంద స్టేట్స్ గా సింగపూర్ స్వర్గానికి సూర్య యు యు నోనిడే అవును మనం చచ్చిపోదాం స సూర్యందర్ మీసస్ మీతో మాట్లాడతాట హలో ఓకేరా ఏమ్మా సూర్యం గారు క్లైమాక్స్ లో డిసైడ్ చేశారా చేసేసారా ఎవరితో డిసైడ్ చేశారమ్మా బాడే భారత్తోనా ప్రియురాలి ప్రియమతోనా ప్రియురాలితో సూపర్ అమ్మా ఫినిషింగ్ బ్రహ్మాండంగా ఉంటది మరి బాడే కరెక్ట్ ఎలా ముగిస్తారమ్మా చచ్చిపోతుంది ఆవిడ చచ్చిపోవడం చాలా హైలైట్ అవుతామ్మా అందుకే ఆ నిర్ణయం తీసుకుంది ఇంకా మతిపోయిందే ఏమిటి మనం ఎందుకు కలిసి బ్రతకలేం గనక చచ్చి ఒకటి అవుదాం ప్రేమలో ఒకటైనట్టే చాలు ఒకటి అవుతాం ఒకరి కోసం ఒకటి చావగలిగింది నిజమైన ప్రేమ ప్రతికులు ఎలాగో నీకు తోడు రాలేకపోవాలి కనీసం చాలు అయినా నీకు తోడు రావాలి రా అవునమ్మా ఇంత కావడం ఎలా చచ్చిపోద్ది గురేసుకుంటుందా నూతిలో దూకుద్దా కిరసాలు పోసుకుంటుందా ఇద్దరు మాత్రలు వేసుకుని బాగుందమ్మా చాలా బాగుంది ఆ తర్వాత తన చావుకి ఎవరో కారకులు కారని ఉత్తరం రాసి పెట్టింది ఆహా ఆవిడ ముందు చూపుకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలమ్మా లేకపోతే ఆవిడ చావుకి భర్త ప్రియాలే కారణమని పోలీసు వాళ్ళు వాళ్ళకి సుఖం తర్వాత చేసేవాళ్ళు భారతీ ఇద్దరు మాత్రలు మింగడానికి లో నీళ్లు పోసుకుంది మాత్రలన్నీ రెడీ చేసుకుంది మొదటి మాత్ర తీసుకుని నొట్లు వేసుకుంది అలా ఒక్కొక్క మాత్ర తీసుకొని మిగుతుంటే జనానికి బోర్ కొట్టేదమ్మా క్లైమాక్స్ కదా కథలో కథతో స్పీడ్ ఉండాలా అని చేత ట్రిప్ కనీసం కనీసాలు మాత్రమే మింగాలి అప్పుడు కానీ కిక్ చెక్క తిరి చెప్పినట్టుగానే ఎక్కువ మాత్రలు మింగను మింగేరా మీరు మింగడమ్మా భారత కదా మింగాల్సింది అదే భారతి మింగింది అదే కదా ఆ నెస్సమ్మా కళ్ళు మూతలు పడుతున్నాయి మొత్తం మెల్లగా ఆవహిస్తుంది కళ్ళు చేతులు వణుకుతున్నాయి

ग्लासपड़ింది నియోజకలల నుంచి భారతచేతుల నుంచి హలో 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 మామా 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 అమ్మా సూర్యంగా రాసింది మీరు చదువుతున్నారా లేకపోతే మీరు చేస్తుంది నాకు చెప్తున్నారా అవును చచ్చిపోతున్నాను వద్దమ్మా మీరు ఆ పని చేయకండి మీరు ఆ మాటలు మింగద్దు ప్లీజ్ అయ్యో మీరు మింగటం ఏంటమ్మా మీరు చదవటం ఏంటమ్మా భార్య

சு அன்யக்கம்மா ஆ சாா மஞ்சமா நீரண்டேன் இம்மா ఆయనకి మా కంటేనే ఎంతో ఇష్టం అందుకే నన్ను కాదని దాన్ని కారెక్కించుకుని ఒకమ్మా మీరు మీరు తాగకూడదు బతికి చావమన్నారు చేయటప్పుడు బతుకమంటున్నారు నాకు బతికే యోగ్యత లేదు లేకపోవటం నీకు నిన్ను నూరేళ్ళు బతికే యోగ్యత అన్ని రకంగానూ నేను సుఖ పెట్టలేకపోయాను కనీసం నేను చచ్చిపోతే కోరుకున్న మా అక్కని తాకి చేసి ఆయన్ని లేదమ్మా తన్నతని రక్షించుకోవడం కోసం భార్య చావాలి కానీ భర్తని వేరొక అప్పగించడం కోసం భార్య చావకూడదమ్మా నేను తాళి కట్టించుకున్న భార్యదే కానీ ఆయన మనసుకి నొచ్చిన భార్యని కాను స్థానం మా అక్కదే నేను ఎప్పుడు మాకు తర్వాతే అమ్మా ఊహమ్మాట్లాడమ్మా అమ్మా అమ్మ అమ్మా

నా కోసం నీ ప్రాణాలే వేస్తాను నా మీద ప్రేమ కన్నా నీ ప్రాణాల మీద ప్రేమిక్కువికలేదు ఆట వేళాకొలం ఆడింది నేను కాదే నువ్వు నేను చూసుకునే నా జీవితంతో ఆటలాడట నీ అందం చూసుకునే కదా నీ అంత అందం ఇంకెవరికి లేదనే కదా నీకున్న అందం కాదే అహంకారం స్వార్థం ప్రేమించిన వాడిని పెళ్లిపేట్ల మీద వదిలి పారిపోయిన నువ్వు అందుక కాదే కన్నవాళ్ళ పేరు ప్రదేశాలు మంట కలిపిన నువ్వు అందుగా కాదే చెల్లెల్ని సవతల సాధించిన నువ్వు అందుగా కాదే అందం అంటే అద్దంలోనూ శరీరంలోనూ కనిపించేది కాదు మనసులో ఉండాలి అది ఆత్మ సౌందర్యం రంగు ఎత్తు చూసి మోసపడటం ప్రేమ కాదు రెస్టారెంట్ లోనూ ఇంపోర్టెడ్ కార్ తిరగటం ప్రేమ కాదు మగాల్ని రెచ్చగొట్టే విధంగా బ్యూటీ పార్లర్ సోకులు చేసుకోవడం ప్రేమ కాదు కన్నవాళ్ళకి తోడబట్టిన దానికి ప్రేమించిన వాడికి ఎవరికి ఎవరికి ప్రేమను పంచలేని నువ్వు మనిషివి కాదు పశువు నిజమైన ప్రేమ పంచడంలో ఉంటుంది పుచ్చుకోవడంలో కాదు నువ్వు నిన్ను తప్ప ఇంకెవరిని ప్రేమించలేవు నీ కోసం తప్ప ఇంకెవరి కోసం నువ్వేమీ చేయలేవు ప్రేమకు అర్థం ఊహ కూతురికి అర్థం ఊహ చెల్లెలికి అర్థం ఊహ భార్యకు అర్థం ఊహ నిజమైన అందానికి అర్థం ఊహ సార్ సార్ ఊహగా నిద్ర మాత్రం మీకు సోబోతున్నారు సార్ రాంబాబు ఓకేలా ఉంది చాలా ప్రమాదకరంగా ఉంది సార్ ఎందుకు వచ్చావు అది చచ్చిందో లేదో చూడటానికి వచ్చావా చావకపోతే ఇంత విషయం ఇచ్చి చంపుదామని వచ్చావా లేకపోతే చావు బతుకుల మధ్య ఉన్న దాని చేత బిడాకుల పత్రం మీద సంతకం చేసుకోవడానికి వచ్చావా ఎందుకు వచ్చావు ప్రేమ పేరుతో ఒకరిని పెళ్లి పేరుతో ఒకరిని వంచిచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేశావు మా కూతుళ్ళని మాకు కాకుండా చేశావు మేమేం పాపం చేసావనయ్యా మాకు శిక్ష విధించావు నిండు నూరేళ్లు పిల్లా పాపలతో బతకాల్సిన నా తల్లిని నిలువన విషం మింగేలా చేశావు నీకేం అన్యాయం చేసిందని నీ నీకే తాళి కట్టించునందుక భారీగా తనని ప్రేమించమనందుక లేక నువ్వు మరో ఆడదాని వెంట పడుతుంటే దేనికి దాని బతుకుని ఇలా బుక్కిపాలు చేశావు ఊహ బతుకుని బుక్కి చేసింది మీరు ఊహకు అన్యాయం చేసింది మీరు ఊహ చావడానికి సిద్ధపడిందంటే దాని కారణం మీరు చౌతబిడ్డని కన్నబిడ్డ కంటే గొప్పగా పెంచి పేరు తెచ్చుకోవాలని తాపత్రయపడ్డారే తప్ప కన్నబిడ్డకు అన్యాయం చేస్తున్నావు ఒక్కసారి ఒక్కసారైనా ఆలోచించరా ఇరవై ఏళ్ళు రమ్య మీ ఇంట్లో మీ దగ్గర ఉంది ఆలోచనలు ఎలా ఉంటున్నాయో ఆ మనసు ఎలా పెరుగుతుందో ఒక్కనాడు ఒక్కనాడైనా గమనించారా లేదు అలా గమనించుంటే ఈనాడు ఈ స్థితి వచ్చేది కాదు నేను ప్రతిక్షణం ఓహో దగ్గర అవుతానికి ప్రయత్నించాను తను నాకు దూరం అవుతూ వచ్చింది కూతురికి భర్తతో ఎలా మెలగాలో తల్లిగా మీరు ఏ రోజైనా చెప్పారా ఎప్పుడైనా రమ్యని ఊహని ఒకే దృష్టితో చూశారా సమానంగా పెంచారా రమ్యకి తీసుకోవడమే నేర్పారు ఎందుకంటే తల్లి లేని పిల్లని ఏ లోటు రాకూడదని ఊహకి ఎవడు మాత్రమే నేర్పారు ఎందుకంటే సవత బిడ్డను కాదని సొంత బిడ్డను బాగా చూసుకుంటే నలుగురు చెడుగా అనుకుంటారని అందుకే ఓడిపోయి బాధపడ్డ ఊహకి గెలిచి ఆనందించడం రమ్యకి అలవాటు అయింది బిడ్డల పెంపకంలో తాళాలు చూపిస్తే పెద్దయ్యాక వాళ్ళు బతుకులు ఇదిగో ఇలాగే ఉంటాయి రచనలు మెచ్చుకున్న నాకు ఉత్తరాలు రాసింది అని మీకు తెలుసు నేను ప్రేమించింది ఊహ ఉత్తరాలని ఊహనని అని మీకు తెలుసు నేను రమ్యని ఊహన్ కుని పొరపాటు పడితే మీకు తెలిసినా మీరు అన్నంత నాకు చెప్పలేదు ఆనాడే చెప్పుంటే ఈనాడీ సమస్యలు కావు ఓహన్ నీటిలో చేపలా చూశారు కానీ ఆ చేప కూడా కన్నీళ్లు ఉంటాయని అది కూడా కన్నీళ్ళు కారుస్తుందని మీకు తెలియదు తెలుసుకోలేరు అది తెలియజేయడానికే నేను నాటక వాడాను ఎదురు తిరగటం ఊహకి ఎదురవ్వటం రమ్యకి తెలియజెప్పాలని నేను రమ్యకి దగ్గర అవుతున్నట్టు ఊహకు దూరం అవుతున్నట్టు నటించాను నేను నిజంగా ప్రేమించింది ఊహని నేను అభిమానించేది ఊహని ఆరాధించేది ఊహని ఊహనా ప్రాణం ఓహన సర్వం ఈ జన్మకే కాదు జన్మ జన్మలకి ఊహే నా యా ఊహా ఇష్ట సూర్య మీకో అలా అదృష్టవంతు నేను ఊహా నీ సూర్యలేహా నీకోసం వచ్చాను అవును సూర్య ఎప్పటికీ నీవాడే నువ్వు లేదే సూర్య బ్రతిపలేడు సూర్యకి నువ్వు కావాలి నీ ప్రేమ కావాలి నీతో జీవితం కావాలి నీది నిజమైన ప్రేమ కాబట్టి ఓడిపోయి గెలిచావు ఇంతకాలం నేను నమ్మో నువ్వు నమ్మచ్చు ఇప్పుడు నువ్వు నమ్మో నేను నమ్మటూ